హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ని షేర్ చేసుకోవాలని అయితే వచ్చానండి. అది ఏంటి అంటే, ఆ విషయం చెప్పే ముందు ఫస్ట్ ఇంకొక విషయం నేను మీతో షేర్ చేసుకుంటాను. నిజంగా నేను నిన్న మొన్న వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు నాకు. అంటే ఏంటి, మాకు కూడా ఇలాగే జరిగింది మేడం, మేము కూడా అసలు యాక్చువల్గా మాకు స్పోర్ట్స్ కోటాలో రావాల్సింది కానీ మా ఓపెన్లో ఇచ్చేసారు అని చెప్పి కొంతమంది అంటే, ఇంకొంతమంది మాకు మేము మెరిట్లో ఉన్నాము కానీ మాకు రాకోకుండా చాలా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఇచ్చారు అని చెప్పేసి చెప్పారు. నిజంగా వాళ్ళవి వింటే నాకైతే చాలా బాధ వేసింది అసలు. అంటే ఏం చెప్తాం చెప్పండి, ఇంకా ఇలా జరిగినప్పుడు మనము ఎవరిని చెప్పేకి లేదు. ఇప్పుడు గవర్నమెంట్తో మనం ఆర్గ్యూ చేసేకు లేదు కదా. సో ఆ మిస్టేక్ ఎలా జరిగిందో ఏమో తెలియదు. మేబీ ఇంకా మనం దీని గురించి వదిలేసి ఈ డిసప్పాయింట్ నుంచి బయటికి రావడం చాలా బెస్ట్ అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మనం జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడి ఏం ప్రయోజనం లేదు. ఇప్పుడు జరగబోయే దాని గురించి ఆలోచించడం చాలా బెస్ట్ కదా. సో మనకి నిన్న ఏదైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారో, అంటే డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు కదా, అది చాలా సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. సో ఆ ప్రోగ్రాంలో మనకి లోకేష్ గారు ఏం చెప్పారు అంటే, కంపల్సరీగా నవంబర్లో టెట్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము అని అయితే అన్నారు. ఎందుకంటే మనకి every year TET exam two times పెట్టాలి కదా, అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి టెట్ ఎగ్జామ్ పెట్టాలి. దట్ ఇప్పుడు మనకి ఏంటి అంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే టీచర్గా జాబ్ చేస్తున్నారో, అంటే ఇంతకు ముందు టెట్ రాయకోకుండా డైరెక్ట్ DSC రాసి సెలెక్ట్ అయ్యారు కదా, సో వాళ్ళు కూడా ఇప్పుడు టెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వాలి అని అయితే ఒక ఒకటి మెన్షన్ చేస్తారు మనకి. సో ఎవరైతే టెట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళు మాత్రమే రన్ అవుతారు ఆ టీచర్గా, లేకపోతే మళ్ళీ వాళ్ళని తీసేయాల్సి వస్తుందని అయితే అంటున్నారు. కాబట్టి టెట్ ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్ అందరికీ. అండ్ మనకి ఎందుకు మనం టెట్ ఎగ్జామ్ మళ్ళీ బాగా ప్రిపేర్ అవ్వాలి అంటున్నానంటే, మనం DSC మిస్ అవ్వడానికి రీజన్ టెట్ కూడా అని చెప్తాను. ఎందుకంటే ఇందులో మనకి మంచి స్కోర్ వచ్చి మంచి మార్క్స్ వచ్చి ఉంటే మనకి డిఎస్సిలో మార్క్స్ తగ్గినా ఈ స్కోర్ మనకి యాడ్ అయ్యి మనకి జాబ్ వచ్చేది. మనం పాయింట్లలో మిస్ అవ్వడానికి రీజన్ కూడా ఇదే కాబట్టి మనం టెట్ ఎగ్జామ్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అండ్ that ఏంటి అంటే మనకి TET TET syllabus D S C syllabus almost equal. ఎందుకు అంటే కాకపోతే మనకి టెట్ సిలబస్ కొంచెం తక్కువ ఉంటుంది, DSC సిలబస్ ఎక్కువ ఉంటుంది. కానీ మనకి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ దాకా సిలబస్ అంతా మనకి టెట్లోనే కవర్ అయిపోతుంది కదా. సో మనం ఎప్పుడైతే ఈ టెట్ ఎగ్జామ్ని సీరియస్గా తీసుకుని బాగా ప్రిపేర్ అవుతామో అప్పుడు మనకి DSC చాలా చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు జాబ్ని కోల్పోయిన వాళ్ళు ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వకు, ఆ బాధల నుంచి బయటికి రండి, వచ్చి ఇప్పుడు జరిగే టెట్ ఎగ్జామ్ని బాగా రాయండి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఎలా చదివాము అంటే చాలా మందికి ఇప్పుడు ఫస్ట్ టైం DSC రాసే వాళ్ళు ఉండొచ్చు, కొంతమందికి సరైన గైడెన్స్ లేకపోయి ఉండొచ్చు, సరే అంటే అవగాహన లేకోకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీరు ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వకోకుండా ఇప్పటి నుంచి ఏ స్ట్రాటజీతో చదవాలి, ఎలా చదవాలి, ఒక పక్కా ప్లానింగ్తో చదవండి. నిజంగా చెప్తున్నాను, అలా చదివారు అంటే కంపల్సరీగా మంచి స్కోర్ తెచ్చుకుంటాం మనము.
అంటే ఏంటి అంటే నేను చెప్పేది, ఇంతకు ముందు మనము చదివే అంటే ఇప్పుడు మనకి DSC అయిపోయి చాలా ఎక్కువ రోజులు కూడా అవ్వలేదు, జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది అంతే. ఎగ్జామ్ కండక్ట్ చేశారు, వెంట వెంటనే ఈ ప్రాసెస్ అంతా జరిగిపోతుంది కదా. సో మనకి గ్యాప్ కూడా ఎక్కువ రాలేదు. ఈ టైంలోనే మనము బుక్స్ని రివిజన్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం బుక్స్ని రివిజన్ చేస్తూ ఆ బుక్స్తో మనకి అటాచ్మెంట్ ఉండి టచ్ ఉంటుందో అప్పుడు మనకి సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటుంది, అలాగే మనకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అలాగే మన మైండ్లో ఉంటుంది. మనము ఎప్పుడైతే వదిలేస్తామో బుక్స్ని, సరే ఎప్పుడోలే ఇంకా టెట్ నోటిఫికేషన్ అప్పుడు చూద్దాము చదువుదాము, ఇంకా DSC ఎప్పుడో వచ్చేది, ఇంకా అవ్వదు, ఆల్రెడీ DSC ఎగ్జామ్ అయిపోయింది కదా, వీళ్ళు వదులుతారో వదలరో లే, ఎప్పుడో చదువుదామని అనుకున్నామంటే నిజంగా చెప్తున్నాను, ఇన్ని ఇయర్స్ మనం కష్టపడి చదివిందంతా మర్చిపోతాము. ఎందుకంటే మన మైండ్ మెమొరీ పవర్ తగ్గుతూ ఉంటుంది. దట్టు మనకి ఉన్న ప్రాబ్లమ్స్కి మనం ఫేస్ చేసే అంటే మనకున్న వర్క్ ప్రెజర్కి ఏదైనా కానివ్వండి. సో మనము అలా బుక్స్ని అటాచ్మెంట్ లేకోకుండా మనం ఎప్పుడైతే వదిలేస్తామో అప్పుడు టోటల్ మనం సబ్జెక్ట్ అంతా మర్చిపోతాము. మళ్ళీ చదివేటప్పుడు మళ్ళీ బుక్స్ ఓపెన్ చేసేటప్పుడు మనకి చాలా కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. అటువంటి ప్రాబ్లమ్ని మీరు అస్సలు ఫేస్ చేయకూడదు. అంటే మీరు ఇప్పటి నుంచి మీరు ఏ వర్క్ అయినా చేస్తూ ఉండండి. నేను మిమ్మల్ని ఇదే చదువుతూ కూర్చోండి అని అయితే చెప్పాను. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్ DSC మీదే కూర్చొని ఎటువంటి వర్క్ చేయకోకుండా జాబ్ చేయకోకుండా చాలా వరకు టైం అంతా మనీ కానివ్వండి అంతా వేస్ట్ అయింది మనకి. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నానంటే మీ టైంని మీరు సేవ్ చేసుకోండి, మీ వర్క్ మీరు చేయండి. కానీ మీకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయినా మీరు DSC కోసం అయితే అంటే టెట్ ఎగ్జామ్ కోసం అయితే టైంని కేటాయించండి. బుక్స్ని చదువుతూ ఉండండి, రివిజన్ చేస్తూ ఉండండి. ఎప్పుడైతే మనం సిలబస్ని కంటిన్యూగా చదువుతూ ఉంటామో అప్పుడే మనకి సిలబస్ అన్నది బాగా మైండ్లో ఉండిపోతుంది. సో మన మైండ్ని మనం ఇంకా పదును పెడుతూనే ఉంటాం కానీ దాన్ని మొద్దు బారుకు మొద్దు బారిపోయేలా చేయకూడదు కదా. అలా చేసామంటే అసలు అంతెందుకు, నేను ఒక టెన్ డేస్ బుక్స్ చదువుకోకుండా ఎక్కడైనా ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చి చదివినాను అనుకో, నాకు ఇప్పుడు అవన్నీ కొత్తగానే అనిపిస్తుంది. సో మరి జస్ట్ టెన్ డేసే అది. సో మనం ఇంకా అస్సలు బుక్ బుక్స్ ముట్టుకోకుండా ఉన్నామంటే ఇంకా సబ్జెక్ట్ టోటల్గా మనకి అసలు చాలా కొత్తగా అనిపిస్తుంది కదా. అటువంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేయకూడదు అంటే మనం ఖచ్చితంగా ఇప్పటి నుంచే చదవాలి. డైలీ ఒక వన్ అవర్ కానివ్వండి, టూ అవర్స్ కానివ్వండి, మీకున్న టైంని బట్టి మీరు టైంని కేటాయించుకోండి, బుక్స్ని చదువుతూ ఉండండి అండ్ టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోండి. ఎప్పుడైతే మీరు టెట్లో మంచి స్కోర్ తెచ్చుకుంటారో అప్పుడే DSCలో కూడా మనకి మంచి మార్క్స్ వస్తాయి. నేను కూడా యాక్చువల్గా నాకు అసలు నాకున్న టైమింగ్స్కి అసలు అవ్వనే అవ్వదు. ఎందుకంటే నేను నైట్ షిఫ్ట్, నాకు జర్నీకే సరిపోతుంది. క్యాబ్ వస్తుంది, క్యాబ్కి ఇంకా రెడీ అవ్వడము, ఇంకా ఫుడ్ అంట తినడము, పడుకోవడము, ఇంకా ఇంట్లో పనులు చేసుకోవడం ఇదే సరిపోతుంది. ఇంకా అప్పుడప్పుడు నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అసలు నాకు టైం ఎక్కడ కూడా సరిపోదు. కానీ నేను ఇంకా ఈ న్యూస్ విన్న తర్వాత కంపల్సరీ ఇంకా నేను కూడా మీలాగే డైలీ ఒక టూ అవర్స్ అయినా చదవాలని అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఇప్పటి ఇప్పటి నుంచి మనం చదువుదాము. మనకి ఎన్ని వర్క్స్ ఉన్నా కానీ అంటే మన మన గోల్ ఏంటి, DSCనే కదా.
ఇంకా మన గోల్ని మర్చిపోయి మనము అదర్ ఏ పని చేసినా కూడా ఇంకా మనం దీనికి అన్యాయం చేసినట్టే అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనము దీనికి టైం అయితే కేటాయించి చదివి టెట్లో మంచి స్కోర్ తెచ్చుకుందాము. ఆటోమేటిక్గా మనకి DSCలో కూడా మంచి మార్క్స్ వస్తుంది. అంటే ఇంకా DSC ఇప్పుడే ఉండకపోవచ్చు, ఎందుకంటే బిఫోర్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ బిఫోరే మా వదిలే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఇంకా ఇంకో ఒక విషయం ఏంటంటే మనకి ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి అని అయితే అంటున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. అలా ఉన్నప్పటికీ కూడా మనకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇప్పుడు లాంగ్వేజ్ పండిట్స్ వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చే ఆలోచనలో గవర్నమెంట్ ఉంది అని అయితే అంటున్నారు. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి, జాబ్ రాలేదని బాధపడకండి, పాయింట్లలో మిస్ అయింది ఇంకొంచెం చదివింటే బాగుంటునేమో అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటాం కదా. సో ఇప్పుడు అలా అనుకున్న వాళ్ళము ఇప్పుడు చదువుదాం. ఇప్పుడు జాబ్ మిస్ అయిందని అనుకున్న వాళ్ళమందరం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఇప్పుడు చదువుదాము, మన వర్క్ మనం కంటిన్యూ చేసుకుంటూనే ప్రిపరేషన్ కూడా కంటిన్యూ చేస్తూ వద్దాము. అండ్ మనకి ఇప్పుడు లోకేష్ గారు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. ఆయన మాటల్లో విన్న తర్వాత మీకే అర్థమవుతుంది, ఓకే చదవాలా వద్దా ఏంటి అని చెప్పేసి. మనం DSC గురించి ఆలోచించకపోయినా అట్లీస్ట్ మనం టెట్ స్కోర్ గురించి అయినా మనము థింక్ చేసి చదువుదాము. టెట్లో మంచి స్కోర్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మనం DSCకి ఖచ్చితంగా చదువుతాము. అంటే మనకి ఇంకా మనకి ఎవరు మోటివేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, నిజం చెప్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు ఎవరు ఇస్తారు మనకి మోటివేషన్ చెప్పండి? ఇస్తే కోచింగ్ సెంటర్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఎందుకు ఇస్తారు అంటే ఇంకా మనం వెళ్ళి జాయిన్ అవ్వాలి, వాళ్ళకి అమౌంట్ పే చేసుకోవాలి, ఇంకా వాళ్ళకి ఫీజులు వస్తాయి, సో వాళ్ళకి మనీ జనరేట్ అవుతుంది కాబట్టి వాళ్ళు మోటివేషన్ ఇస్తారు మనకి. కానీ ఎవరు ఎంత మోటివేట్ చేసినా మన సెల్ఫ్ మోటివేషన్ అన్నది ఒకటి ఉంటుంది కదా. అది ఎప్పుడైతే ఉంటుందో మనకి, నిజంగా చెప్తున్నా, మన కష్టాలే మనకి మోటివేషన్, మనం పడ్డ నిందలు, మనం పడ్డ అవమానాలు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు, వీళ్ళు మాట్లాడిన మాటలే మనకి పెద్ద మోటివేషన్ తెలుసా. సో దీన్ని మించిన మోటివేషన్ ఇంకేది ఉండదు. అండ్ ఇప్పుడు మీరు ఏదైతే జాబ్ కోల్పోయారో అది మళ్ళీ మీరు తెచ్చుకోవాలి అంటే కనుక కంపల్సరీగా మీకు మీరే మోటివేషన్ తెచ్చుకొని చదవండి, కంపల్సరీ వస్తుంది. అండ్ ఇప్పుడు మనం జగన్ గారు ఏం మాట్లాడారో విందాము. అతని మాటలు విన్న తర్వాత మీకే అర్థమైపోతుంది టెట్కి ఎలా చదవాలి ఏంటి, DSC ఎప్పుడు ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీరు కూడా ఒక అండర్స్టాండింగ్కి వస్తారు. ఒక స్ట్రాటజీ ప్రకారం చదువుదాం మనము, ఒక పక్కా టైం టేబుల్ వేసుకొని చదువుదాము. మనం ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఇంట్లో ఉండే సబ్జెక్ట్ని రివిజన్ చేసుకుంటాము, ఇంట్లో ఉండే మనం చదువుతాము. ఓకేనా? చూసేద్దాం.
ప్రతి ఏటా DSC మేము నిర్వహిస్తాం. నవంబర్లో మళ్ళీ టెట్ మేము పెడుతున్నాం. సుమారుగా మూడు లక్షల నలభై వేల మంది మొన్న టెస్ట్ రాశారు. అధైర్యపడద్దు, మళ్ళీ DSC మేము నిర్వహిస్తాం పారదర్శకంగా. మళ్ళీ మేము వచ్చే సంవత్సరం DSC open చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాం.
చూసారు కదా, అంత క్లారిటీగా చెప్పారు. ఎగ్జామ్ ఎప్పుడన్నా పెట్టని మనం రాసేలాగా ఉండాలి కాబట్టి నవంబర్లో అయితే టెట్కి మనము రెడీగా ఉండాలి అంటే కంపల్సరీ ఇప్పటి నుంచే మనం చదవాలి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవాలి. మీరు ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, మీరు ఎస్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్, తెలుగు వాళ్ళు, హిందీ, ఇంగ్లీష్, ఏదైనా సంథింగ్ ఏ ఏ లాంగ్వేజ్ ఉన్నా, ఏ అంటే ఏ సబ్జెక్ట్ వాళ్ళు ఉన్నా కానీ ఫస్ట్ మనము మన సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకొని టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ట్రై చేద్దాము. అండ్ DSC మనకి అఫ్ కోర్స్ ఇప్పుడే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇంకా DSC నోటిఫికేషన్ రావడానికి చాలా టైం పడుతుంది. కానీ టెట్ అయితే కండక్ట్ చేస్తారు, బట్ నోటిఫికేషన్ అయితే కొంచెం టైం పడుతుందని అనుకుంటున్నాను. కాకపోతే నమ్మకం ఏంటంటే ఇంకా గవర్నమెంట్ అంత గట్టిగా హామీ ఇచ్చింది కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు దిగిపోయే ముందైనా లైక్ మళ్ళీ వచ్చే ఎలక్షన్స్కి బిఫోర్ అయినా నోటిఫికేషన్ వస్తుంది. అది ఎప్పుడైనా రానివ్వండి, ఎందుకంటే ఇప్పుడు మనము ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసి ఇన్ని ఇయర్స్ కష్టపడి ఇప్పుడు ఎగ్జామ్ రాసి అంతా చేసామంట, ఇంకా కొద్ది రోజులు మనం కష్టపడలేమని చెప్పండి. ఇప్పుడు కష్టపడితేనే మనకి రాబోయే రోజులు చాలా బాగుంటుంది కాబట్టి సో కష్టపడదాం, తప్పదు, మన మన రాతలో ఉంది, చదువుతూనే ఉండాలి లైఫ్ లాంగ్ అని చెప్పేసి. సో చదువుదాం, పోయేదేముంది చెప్పండి. మన వర్క్ మనం చేసుకుంటూ ఉందాం, చదువుతూ ఉందాం, ఏదైతే అది అవ్వని మన పోరాటాన్ని మనం ఆపకూడదు కాబట్టి కంటిన్యూగా చదువుదాం. ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా కానీ రాసే విధంగా ఉందాం, ఖచ్చితంగా రాద్దాం. ఈసారి అందరూ కూడా టెట్లో మంచి స్కోర్ చేయండి, అప్పుడే మీకు DSC చాలా ఈజీ అయిపోతుంది, ఓకేనా? సో మనకి నవంబర్లో టెట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా నవంబర్ టెట్ కోసం అని చెప్పి ఇప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేయండి, ఓకేనా? Thank you, bye bye.